Praise the Lord. ఈ సమయంలో ప్రపంచమంతటా కూడా ఎక్కడ చూచినా ఎంతోమంది ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు. యుద్ధాల వలన, అంటే ప్రకృతి వైపరీత్యాల వలన ఏదో ఒక విధంగా ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అయితే భారతదేశంలో కూడా శుక్రవారం జరిగిన విమాన ప్రమాదం చూస్తే చాలా భయంకరంగా మనకు కనబడుతుంది. అది అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం నుంచి నిజంగా ఎంతో భయంకరమైన పరిస్థితిలో విశ్వాస్ కుమార్ రమేష్ అన్న ఆయన తప్పించబడ్డారు. నిజంగా చాలా అనూహ్యమైన రీతిలో ప్రాణాలతో తను బయటపడ్డారు. ఇలాగ విమానము పైకి లేచిన వెంటనే అది విరిగిపోవడం, విరిగిపోయిన తర్వాత సీట్లో నుంచి విశ్వాస్ కుమార్ రమేష్ ఆయన బయటపడిపోయారు. అది విరగడం బట్టి బయటపడ్డారు. అందుకని అగ్ని ప్రమాదానికి తను ఏమీ ప్రమాదం తనకేమీ రాలేదు. కానీ ఇలా పడిన వెంటనే ఇంక చనిపోయాను అనుకున్న వ్యక్తి ఆ యొక్క హాస్టల్ బిల్డింగ్ మీద పడడం, అక్కడ ఆయన లేచి మళ్ళా రక్తంతో దెబ్బలు తగిలిన రక్తంతో ఆయన బయటకు వచ్చి అంబులెన్స్లోకి ఎక్కడం, ఇదంతా చూస్తూ ఉంటే నిజంగా దేవుడు ఎంత చక్కగా కాపాడారు అనే విషయం మనకి అర్థమవుతుంది. ఆ విమానంలో 241 మంది చనిపోయినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అదే సమయంలో ఆ హాస్టల్కి లంచ్కి వచ్చిన డాక్టర్స్ కూడా 38 మంది ఎంతో వారు కూడా ప్రాణాలతో లేరు అనే విషయాన్ని మనకు తెలుస్తూ ఉంది. ఎంత భయంకరమైన పరిస్థితి. ఎంతో చక్కగా వారు జాబ్స్ చేసుకుంటూ ఇండియాకు వచ్చి వారి పేరెంట్స్ని చూసుకుని, కుటుంబాలను కలుసుకుని మళ్ళా తిరిగి సంతోషంతో వెళ్ళిపోదామని అనుకున్న పరిస్థితులు ఘోరాతి ఘోరంగా మారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక డాక్టర్ కుటుంబం అయితే వాళ్ళు తీసుకున్న ఆఖరి సెల్ఫీ ఫోటో మనకి న్యూస్లో వస్తూ ఉంది. 6 సంవత్సరాలు ఆయన అక్కడ పనిచేశారు. ఇప్పుడు కుటుంబాన్ని తీసుకుని వెళ్ళి సంతోషంగా గడపాలనుకున్నారు. ఒకసారి ఆలోచిస్తే ఇద్దరి యొక్క భార్యాభర్తలు ఇద్దరి యొక్క అటువైపు ఇటువైపు తల్లిదండ్రులకి ఎంత దుఃఖము, ఎంత శోకమో కదా. కుటుంబం అంతా వారి బిడ్డలు ముగ్గురు వారిద్దరూ కూడా చనిపోవడం జరిగింది. ఒక తండ్రి అయితే అంటే తను ఎంతో ప్రేమగా తన్ని పంపిస్తూ ఉన్నారు. సో ఆ తండ్రి యొక్క ఫోటో మనం ఆ తల్లి ఆ బిడ్డను పంపించడాన్ని చూస్తూ ఉన్నాం. అలాగే భార్య భర్తలు అనేక మంది 241 మంది ఆ యొక్క విమానం యొక్క క్రాష్లో వాళ్ళు చనిపోయారు అంటే ఎంత భయంకరమైన పరిస్థితి. సో ఇలాంటి కుటుంబాలు, దుఃఖంలో ఉన్న కుటుంబాల కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. కుటుంబంలో వారు చనిపోయారనే దుఃఖము కుటుంబీకులకి ఎంతో వేదనతో ఉన్న అహ్మదాబాద్ హాస్పిటల్లో మళ్ళా వాళ్ళని పోస్ట్ మార్టం చేసి బయటకు తీసుకుని రావడానికి 72 గంటలు పడుతుందంట. ఆలోచించండి, చనిపోవడం ఒక దుఃఖము, ఒక భయంకరమైన వేదన అంటే వాళ్ళందరికీ కూడా మరి పోస్ట్ మార్టం చేసి వాళ్ళని బయటకు పంపడానికి 72 గంటలు పడుతుందంటే అది ఎంత కష్టమైన పరిస్థితో, ఎంత దుఃఖముతో అక్కడ వాళ్ళు వేచి ఉన్నారో, కుటుంబీకులు అక్కడ ఎంత వేదన, మరి తట్టుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆ కుటుంబాల కొరకు, దుఃఖములో మునిగిపోయిన కుటుంబాల కొరకు, ఒకవేళ తల్లిదండ్రులు అందులో ఉండొచ్చు, బిడ్డలు మరి ఎంత దుఃఖంలో ఉన్నారు, బిడ్డలు ఆ యొక్క ప్లేన్లో ఉండొచ్చు, ఆ తల్లిదండ్రులు ఎంత దుఃఖములో, తోబుట్టువులు ఎంత దుఃఖంలో ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితిలో ఉన్న బిడ్డల కొరకు మనం కలిసి ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నాయన ఎక్కడ చూచినా ప్రభువా ప్రమాదాలు ప్రమాదాలు, ఒక ప్రక్క ప్రకృతి వైపరీత్యా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, మరొక ప్రక్కన యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దేవ ఎక్కడైతే ప్రభువా ప్లేన్ క్రాష్లో తండ్రి 241 మంది ఇంకా పైన చనిపోయి ఉన్నారు. వాళ్ళకి అసలు ఏమి లంచ్ చేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోదాం అనుకున్న ఆ యొక్క లంచ్కి వచ్చిన బిడ్డలు ఏమి వారికి ఎటు నుంచి ఎక్కడి నుంచి ఏ విధమైన ప్రమాదం వస్తుందో తెలియలేదు. హఠాత్తుగా అక్కడ విమానం కూలిపోవడంతో వారు చనిపోయి ఉన్నారు. నాయన ఈ కుటుంబీకులందరి యొక్క ఆదరణ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయతో మీరు కనికరించండి నాయన. గాయపరిచేవారు మీరే, గాయాలు కట్టేవారు కూడా మీరే ప్రభువా. మీ చేతులే వారి గాయాలను కట్టుతూ ఉన్నాయి తండ్రి. మీరు కనికరించి దుఃఖంలో ఉన్న ప్రభువా ఆ బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆదరించువాడా, ధైర్యపరచువాడా, బలపరచువాడా, నమ్మదగిన సహాయకుడా, బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి. ఆ కుటుంబాలకు కలిగిన గాయాలను ప్రభువా నాయన త్వరగా కట్టబడుటకు నీ కృప దయచేయమని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు. ప్రతి ఒక్కరి మీద నీ కృపను ఉంచండి తండ్రి. నాయనా నీ సహాయం కావాలి ఈ సమయంలో. నాయన మనుషుల యొక్క ఆదరణ కొద్దిగానే ఉంటుంది ప్రభువా. నాయన మీ ఆదరణ ఎంతో గొప్పది. సమస్యలను పరిష్కరించే దేవుడు ప్రభువా. ఈ గాయాలు ఎవ్వరి వల్ల కాదు, ఎవ్వరు కట్టలేరు, మీరు ఒక్కరే గాయాలను కట్టగలరు తండ్రి. ఈ విషయంలో మీ సహాయం మెండుగా అనుగ్రహించి దుఃఖంలో ఉన్న ప్రతి బిడ్డను నాయన, వారి కుటుంబీకులను పోగొట్టుకున్న ప్రతి తల్లిదండ్రులను, ప్రతి బిడ్డను నాయనా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నాయన మీరే కనికరించి, కృప చూపించి, ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి మీరే మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. కెప్టెన్ అయితే ప్రభువా నాన్న ఇక నేను ఇది జాబు మానేసి మిమ్మల్ని చూసుకుంటాను అని ప్రభువా తన మెసేజ్ పంపాడు. ఆ తండ్రి ఎంత ఆశతో బిడ్డ ఇక నా దగ్గరకు వచ్చి నన్ను చూసుకుంటాడని ఎంత ఎదురు చూచుంటారో నాయన, ఇటువంటి దుఃఖము గాయాల్లో ఉన్న ఈ బిడ్డలను మీరు కనికరించి, కృప చూపించి, ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి మీరు మహిమ తెచ్చుకోమని ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీరందరు నాతో ఏకీభవించి దుఃఖంలో ఉన్న వారి ఆదరణ కొరకు ప్రార్థించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.